వాడు ఏమైనా చేయగల, నువ్వు రెడీగా ఉండు, అలర్ట్ ఉండు. నువ్వు నువ్వు బ్రో ఇప్పుడు ఏం చేస్తున్నావురా?
రేపు
ఏం చేస్తున్నావు? ఏం చేసినావు? బండితాళం తీసుకో, బండితాళం తీసుకో.
నేనేం చేయలేదండి.
ఎందుకు తాగొచ్చే తప్పే? వేరే నీకు గొడవలా, నీ గొడవలా, నీ గొడవలా?
మేడం.
ఎందుకు ఎందుకు ఎన్ని రోజులు నేను చేస్తున్నా అంట?
ఏంది ఏంది చేసినావు? ఏంది అంత రక్తం వచ్చేటట్టు ఏం చేసింది రామే? మూతి వాళ్ళ కొట్టినావు. ఆమెతో వండుకుందే కాక ఆమె పైసలు తెగిపోతావా? నీ అమ్మ ఆవిడ ఇంకా గుచ్చి గుచ్చి ముఖంలో ముఖం పెట్టి చూస్తున్నావు. అక్క నువ్వేం టెన్షన్ పడకు, ఏం చేయకు, రెగ్యులర్గా రోజు ఎట్లుంటావో అట్లనే పో. సో గైస్, మేము ఈ ఏరియాలో చాలామంది ఇట్లున్నారు. సో మేము ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేము, ఎవరి పర్సనల్లో మేము ఇన్వాల్వ్ కాము. అక్క ఉన్న ప్లేస్, అక్క ఉన్న అదేంది ఏరియానే పెడతా, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మొత్తం ఏరియా మొత్తం ప్రాస్టిట్యూషన్లు ఉన్నారు. సో అంటే ఆ వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు. సో నేను వాళ్ళని ఎవ్వరిని తీయను, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళవి. అక్కని క్యాప్చర్ చేస్తా, కొంచెము చూ కొంచెం గమనియండి వాళ్ళు కూడా ఎట్లా బెదిరిస్తారు, ఎట్లా చేస్తారో. ఎందుకంటే మాకు కూడా మీ సపోర్ట్ ఉండాలి. మేము ఇంత చీకట్లో వచ్చి ఇంత రిస్క్ చేస్తున్నామంటే అర్థం చేసుకోండి. అక్క నీకు ఏం భయం లేదు, నువ్వు రోజు ఎట్లుంటావో అట్లా పో, సరేనా? ఏం లేదు. నా ఫోన్ ఇయ్యి, రికార్డింగ్ ఫోను. అక్క ఈ ఫోన్ పట్టుకో, నీ ఫోన్ పట్టుకోకు, ఈ ఫోన్లో రికార్డింగ్ అవుతుంది, ఈ ఫోన్ పట్టుకో, సరేనా? ఏం మాట్లాడి ఈ ఫోన్లోనే మాట్లాడు, రికార్డింగ్ అవుతుంది. మెల్లగా దిగు, రెగ్యులర్గా ఎట్లుంటావు అట్లా పో, జాగ్రత్త పో, సరేనా? మేము ఈయనే ఉంటాం, ఏమైనా స్పాట్ వస్తాం. పిల్లోళ్ళు కూడా వచ్చిర్రు, నువ్వు మేము ఇవ్వడమో తెలియకుండా ఉండు, సరేనా? మెల్లగా అక్క, భయం అయితే కాదక్క, పో.
పో, నాకు భయం వేస్తుంది. ప్లీజ్ అక్క, పో, నాకు భయం వేస్తుంది.
నీ ఈరోజు ఒక్కరోజు ఒప్పుకోటు వన్ పీడ నేను వదిలివేసా. ఫోన్లో రికార్డింగ్ అవుతుంది, జాగ్రత్త పోక్క, మెల్లగా మెల్లగా. ఈమె నేను కొంచెం జూమ్ చెయ్యి, ఇంకొకటి ఏందో కెమెరా ఉన్నట్టు తెలియకుండా.
అరే వాడు కత్తి తీసిండ్రా,
వాడే వీడే వీడే అనుకుంటా, వీడే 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 వీడే.
వీడే అనుకుంటా. అరే కత్తి తీసిండ్రా పాపం వాడు. అరే కత్తి తీసిండ్రా పాపమా. అరే
ఏం చేయడు, ఏం చేయలేడు వాడు, ఏం చేయలేడు. రెండు నిమిషాలు పోదాం బ్రో. నువ్వు అలర్ట్ ఉండు బ్రో, నువ్వైతే రెడీగా ఉండు, ఎందుకంటే వాడు ఏమైనా చేయగలా, వాడు ఏమైనా చేయగలా, నువ్వు రెడీగా ఉండు, అలర్ట్ ఉండు నువ్వు నువ్వు బ్రో అలర్ట్ ఉండు.
అరే పాపం, అరే పా
నాకు కూడా ఏదో అనిపిస్తుంది. వాడు ఏం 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 బెదిరిస్తాడో మనం కూడా చూద్దామండు. బండి బండి ఎటు బండి ఉంది కదా, బండి దొరికింది కదా,
పాపం రా కత్తి. అరే బండి ఎక్కిస్తుండ్రా పాపం రా ఆమె.
పోదాం పోదాం మనం పోదాం.
అరే
ఇప్పుడు ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? ఏం చేసినావు? బండి తాళం తీసుకో, బండి తాళం తీసుకో, బండి తాళం తీసుకో, బండి తాళం తీసుకో, బండి తాళం బండి తాళం తీసుకో, బండి తాళం.
కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకోరా, ఆడికి ఆడికి ఇచ్చేసి కెమెరా.
ఎవరన్నా మీరు?
ఏ నువ్వు ఏం చేస్తున్నావురా? వాడిని కొట్టిందా కొట్టిందా
నువ్వు ఏం చేస్తున్నావు దాదా? ఏం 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 చేస్తున్నావు?
కొట్టిందా? ఆమెను కొట్టిందంట, పాపం కొట్టిందంట ఆమెని.
ఏం చేస్తున్నావు? ఏం ఆమెను ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేదన్నా?
ఏ ఏం చేస్తున్నావు రా?
ఏం చేస్తున్నావునా?
ఆమెను ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? నువ్వు అన్ని చూసినా, ఏం చేస్తున్నావు అన్ని చూసినా, ఏం చేస్తున్నావు అన్ని చూసినా.
ఆగా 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 ఆగా. ఏం చేస్తున్నావు?
ఏంటిది అది? ఏంటిది? ఏం పెట్టు ఏం పెట్టుకున్నావు?
కత్తి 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 తీసుకో. ఏం చేస్తున్నావు ఆమెను?
నేనేం చేయలేదండి.
ఎందుకు తాగొచ్చే కత్తి? వేరే నీకు గొడవలా? నీ కొడవాలా?
మేడం
నీ కొడవాలా?
పెట్టుకుంటాను మేడం, నా దగ్గర కావాలి కావాలి నాకు.
ఎందుకు పెట్టినావు?
కత్తి దేనికి కత్తి దేనికి పెట్టుకుంటావురా?
ఎందుకు ఎందుకు ఎందుకురా?
కత్తి దేనికి పెట్టుకుంటావు?
ఆగు ఆగు ఆగురా. ఆడు తాగిండు తాగిండు ఆగు. ఎందుకు పెట్టినావు కత్తి?
పెట్టుకుంటాను మేడం, నాకు కావాలి అది.
నీ నీకేమైనా గొయ్యాలా? ఏదో ఆ పిల్ల ఎందుకు ఎక్కిస్తున్నావు ఆమెను బట్టి? నీ పెళ్ళామా? నీ లవరా? మరి ఏంది?
నా లవర్ కాదు, నా పిల్లం కాదు మేడం.
ఈయన ఆఫీస్ రూమ్ తీసు ఆఫీస్ తీసుకోదన్నా.
ఆఫీస్ ఏంటి మేడం?
ఆఫీసులో ఈ నిన్నే కొట్టి నిన్నే నిన్నే కొట్టి నిన్నే కొట్టి ఎందుకు చేస్తున్నావు నువ్వు?
వద్దు వద్దు, వదిలేసి వదిలేసి.
ఇదంతా దేని కత్తి ఆమెను ఏం చేద్దామని? ఇట్రా అమ్మా, ఇట్రా. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
ఆమె కొట్టి రక్తం వస్తుంది.
ఏ అదే అదే బెదిరిస్తుండు.
ఎందుకు ఎందుకు రా ఎందుకు రా ఎందుకు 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 అది తీసావు?
దేనికి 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 మరి ఎందుకు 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 ఎందుకు?
ఏంది ఏంది చేసినావు?
ఎన్ని రోజులు నేను చేస్తున్నా అంట.
ఏంది అంత రక్తం వచ్చేటట్టు ఏం చేసింది రామే? మూతి వాళ్ళ కొట్టినావు.
ఆఫీస్కి ఏంటి మేడం అసలు?
ఆఫీస్కి దీన్ని పిఎస్కి పట్టిద్దాం, ఆఫీస్కి తీసుకొని ఏం చేస్తాం?
ఆఫీస్ సంబంధం ఉంది మేడం.
మనం అరే కాదు కాదు,
కేసు ఏంటన్నా మళ్ళీ కేసు ఏంటి?
కేసేంద్ర నువ్వేం చేస్తున్నావు?
ఫస్ట్ ఆఫీస్కి తీసుకొయ్యి ఆమె ఫోటోలు ఉన్నాయంట, వీడియోలు ఉన్నాయంట, మన సిస్టమ్ కనెక్ట్ చేద్దాం, ఇంకేమేమి ఉన్నాయో చెప్తాడు. ఆ లాక్ చెప్పడు ఎట్లాగో ఆమె డిలీట్ చేపిద్దాము. కుక్కుని కొట్టినాడు కొట్టి పోలీస్ స్టేషన్ అప్పుతాం.
వీడిని ఉరుకుతాడు, వీడిని కాలు చేతులు కట్టేద్దాం దీంతో అన్న, కట్ కట్టేసి పడేద్దాం,
అవసరం లేదు, కార్లు పడేసి నన్ను. ఏ నడుపే, ఏ కెమెరా పట్టుకోరా, కెమెరా పట్టుకో.
ఏంటన్నా ఎక్కడికన్నా నేను రానన్నా, నాకు సంబంధం లేదు ఇదంతా.
అరే కెమెరా పట్టుకో, నువ్వు ఇక్కడ రామా.
ఏం అవసరం లేదు. అరే నువ్వు ఎన్ని తమాషాలు చేసినావు, ఆ నుంచి మేము రికార్డింగ్ చేస్తూనే ఉన్నాం, అర్థమైందా?
ఏంది నాటకాలా? ఎందుకు ఆమెకు అంతగానం కొట్టినావు రక్తం వస్తట్టు?
నేను కొట్టలేదు మేడం.
నీ పెళ్ళామా? నీ లవ్వరా?
పిల్ల నాకేం కాదు తను, నాకేం కాదు మేడం.
నువ్వు ఉంచుకున్నావా? ఎందుకు ఇచ్చినావురా?
గబ్బు దెంగుతుంది తాగి లంజగొడికి ఏం పని లేక పని మీద లేక ఎందుకురా ఇంత చిల్లరే భారం నీకు?
సరే
ఎందుకురా ఇంత చిల్లరే భారము? నీకు నీకు అక్క చెల్లెలు లేరారా?
అందరు జనాలు వస్తారు, నడు నడు నడు, గలీజ్ మనం గలీజ్
ఇన్ని ఇన్ని కార్లు ఇద్దాం, ఇన్ని కార్లు ఇద్దాం పట్టు. కట్ కట్ చేయి.
కూర్చోబెట్టు కూర్చో. ఏం కాలేదు, ఏం కాలేదు అన్న, ఏం కాదు. చిన్న చిన్నది ఏం కాలేదు, ఏం కాలేదు అంతే, మాకు తెలిసినోడే.
ఏం కాలే అన్న, చిన్న లొల్లుండి. నువ్వు అటు కూర్చో, ఉరుకుతాడు, అటు కూర్చో, అటు కూర్చో, అటు అటు కూర్చో పో, నువ్వు అటు కూర్చో.
అటు అటు కూర్చో
ఏ
ఏంటన్నా అసలు ఏంటి
అన్న, నువ్వు అన్న, చిన్న లొల్లి అన్న.
నువ్వు ఆగరా, ఏ నువ్వు ఇటు కూర్చో, నువ్వు ఇటు కూర్చో shalini, అటు కూర్చో, ఇటు కూర్చో.
అన్న? కాదన్నా అసలు ఏంటి అసలు?
అరే ఆగు, నువ్వు ఇటు కూర్చో shalini.
అన్న వాడు మా తమ్ముడే, ఏం కాలేదన్న.
ఆయన ఏంది అట్లా అరుస్తుండు మళ్ళీ?
ఆయన ఏదో తాగండి అన్న, అందుకే వెళ్తున్నాడు.
సరే సరే దా కూర్చో కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు మధ్యలో కూర్చో, కూర్చో.
రాక నువ్వురా, వీడే నీ తాగి ఏడంటాడు మా తమ్ముడే అన్న. జరుగు.
బ్రో ఏనా ప్రాబ్లమా బ్రో చెప్పు.
ఏం లేదు, ఏం లేదు. ఎందుకని ఏమైనా ప్రాబ్లం అయితే మీరు వస్తారా? ఏం లేదని చెప్పినా కదా. అంత మీకు అంత కావాలంటే స్టేషన్కి రండి.
దొంగ దొంగ లంజగొడుకీడు, దొంగ లంజోడుకు అంటే దొంగ లంజోడుకు ఈడు ఈడు చేసిన పనికి ఈడు ఎంతగానం టార్చర్ పెడుతున్నావురా నువ్వు ఆమెని,
ఎక్కక్క ఎక్కమ్మా ఎక్కక్క. నాటకాలు
నే అంటే నేను టార్చర్ పెట్టలేదన్నా.
ఎంతగానం టార్చర్ పెడుతున్నావు దొంగ. మరి ఏదో తీసి కత్తి తీసి భయపెడుతున్నావు కదరా, కత్తి తీసి భయపెడుతుంటివి కదరా, కత్తి తీసి భయ నీకేమవుతుంది రా అసలుకి, నీకేమవుతుంది మరి?
నాకేమవదన్నా.
మరి ఎందుకు పెడుతున్నావు, ఎందుకు చేస్తున్నావు?
ఎందుకు అంతగానం టార్చర్ చేస్తున్నావు? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఆమె?
నాడు ఫస్ట్ ఆఫీస్ కాడ తీసుకొని ఇంకా ఆమె మ్యూట్ ఆమె సెట్ చేస్తున్నప్పుడు ఆమె ఫోటోలు వీడియోలు తీసుకొని పెట్టి బెదిరిస్తున్నంట.
కాలర్ వదులన్నా ఫస్ట్.
కాదు
కాలర్ కాదు, ఇప్పుడు ఎక్కువ తక్కువ మాట్లాడినాక సంసారాన్ని పనికి రాకుండా చేస్తాం, ఇంకో కారు దాని పోకుండా నాటకాలు ఆరా. ఆమె ఫోటోలు నీకెందుకు? నీ పెళ్ళామా?
మేడం నాకేం కాదు మేడం అసలు.
మరి ఆమె ఫోటోలు నీకెందుకు?
ఆవిడ అసలు మీరెవరు మేడం?
నీకెందుకు?
మీరెవరు అసలు?
దానికి అక్కనైతా లేదా ఆమెకు చెల్లెనైతా?
అరే నువ్వు మాట్లాడకరా, తాగితే వాడు తాగి తాగును ఫుల్ తాగును తెలుసా shalini, గబ్బు వాసన, తాగిన వాసన వస్తుంది.
కాదురా, ఆమె ఫోటోలు వీడియోలు ఉన్నాయంటే ఈయన దగ్గర
అదే అదే వీడిని తీసుకో ఇప్పుడు. నీ ఫోన్ ఏదిరా?
ఉంది, జైలు ఉంది.
ఫోన్ ఫోన్ తీసుకో.
అన్న ఫోన్ తీసుకోకండి అన్నా.
ఏ నీ ఫోన్ ఇరా ఫస్ట్, ఫోన్ ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పెట్టుకో ఫస్ట్, నీ దగ్గర ఫోన్ పెట్టుకో.
అన్న ఫోన్, అరే ఫోన్ తీసుకోకండి అన్న.
ఇప్పుడు పోనీ బ్రో ఆఫీస్ కాడికి పోనీ.
పోని పోని పోని, కెమెరా పట్టుకో. ఇంకా ఆలీలు సపోర్ట్ ఈయనకి, ఏమైంది, ఏం చేసింది, ఏంది అని. క్యా వీడియో ఆఫ్ చేస్తున్నా, ఆఫీస్ కాడికి డైరెక్ట్ మన ఆఫీస్ కాడికి కొట్టు.
సరే
మేడం నేను అసలు ఏం చేయలేదు మేడం,
ఏ నడువురా,
ఏం
మందు
ముందు మూసుకొని నడ
చేయలేదు,
మత్తులో అలా చేసేసినాను మేడం.
నడురా.
ఏం చేయలేదు, మాట్లాడు.
నాటకాలు నాటకాలు.
అసలు అసలు మేడం.
ఏ నడువే.
ఏంటి
కూర్చో.
నేను ఏం చేయలేదన్నా,
నువ్వేం చేయలేదురా, నువ్వేం
ఆమె
నేను ముందు
చేయకనే.
ఫోన్ ఇచ్చిందా నీకు?
మధ్యలో చేసేసినాను అన్న, అలాగ అయిపోయింది.
ఆమె ఫోన్ ఇచ్చిందా నీకు?
ఇచ్చింది
సిస్టమ్ కనెక్ట్ చేయి, అలా ఫొటోస్ వీడియోస్ ఉన్నాయంటే డిలీట్.
అవును, నువ్వేం చేయలేదు, మేమే తప్పై తీసుకొచ్చినాం.
ఎందుకు ఎందుకు రా నీకు అంత గుద్దవలుపు ఎందుకు? ఆమె చేసే అంత ఏంది? ఆమె నీకన్నా ఎంత పెద్ద పోని పోయినావు, నీ దూలకు పోయినావు, పోయినామా పని చేసుకున్నామా వచ్చినామా. ఆ పని చేసింది కాకుండా ఆమె పైసలు తీసుకున్నాడు. అదే కూసోమ్మ, నువ్వు ఎందుకు లేచినావు? నువ్వు కూసో.
నేను చేయలేదు మేడం,
ఎక్కడ నీ ఇల్లు? ఎక్కడ నీ ఇల్లేడా? ఏడా నీ ఇల్లు?
తెలియదు మేడం, తెలియదు.
ఎవరు కుట్టినావురా? నీకు అమ్మనైనా అక్క చెల్లెలు ఎవరు లేరా?
ఉన్నారు మేడం, అందరూ ఉన్నారు,
మరి ఏడున్నారు? ఏడ ఇల్లేరా? నేను ఇంటర్ అరే అరు ఆ ఫోన్లో అమ్మ మమ్మీ డాడీ ఫాదర్ ఏమన్నా ఉందేమో చెక్ చేయి.
ఆ ఫోన్లో మెయిల్ మెయిల్ అన్నీ ఉంటాయి. చెక్ చేస్తా.
చెప్తా కొడుక, మీ అమ్మనైనా పిలిపిస్తావు. నాటకాలు ఆడుతున్నావా? ఎక్కడి నుంచో ఎక్కడికి వచ్చి? ఎక్కడ నీది లోకలా? ఎక్కడ లోకల్?
లోకలే మేడం.
ఎక్కడ? ఏం చేయనీకి వచ్చినావు? ఆ నుంచి ఈడికి, ఆ నుంచి ఈడికి వచ్చి ఈమెని ఈమె అది ఇది చేసి పైసలు గుంజుకోనికి వచ్చినావా? ఆమెతో వండుకుందే కాక ఆమె పైసలు తెంగిపోతావా? ఏ అమ్మ ఊళ్ళో పడుకో, ఇంకా గుచ్చి గుచ్చి ముఖంలో ముఖం పెట్టి చూస్తున్నావు.
చెప్పు ఆన్సర్ ఇరా, ఆన్సర్ చెప్పు, చెప్పు ఆన్సర్, ఆన్సర్ ఆన్సర్ చెప్పు.
కాక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్ దొరకాలి ఏంది?
ఇందాక ఆమెను భయపెడుతుంటే కత్తి పట్టుకొని
మాట్లాడు, నువ్వెందుకు ముగుతాయేమో కూర్చున్నావు?
అన్న కొట్టకుండా నా నొప్పి వస్తుంది,
మేడం నా ఫొటోస్ ఉన్నాయి మేడం, బట్టలు లేకుండా ఫొటోస్ ఉన్నాయి, బట్టలు లేక ఫొటోస్ ఉన్నాయి అన్నీ.
మరి ఆమెను కొట్టినట్టు
నీ బట్టలు లేకుండా ఫోటోలు డిలీట్ చేపిస్తాను, ఏం టెన్షన్ పడకు.
నా నా పైసలు కూడా తీసుకున్నాను మేడం, ఇరవై నాలుగు వేలు తీసుకున్నా.
ఎన్ని తీసుకుండు? ఇరవై నాలుగు వేలు. ఏం చేసినావు అంటే ఇరవై నాలుగు వేలు ఇంకేం తీసుకుండు?
తాగేసినాను మేడం,
చేయండి
చైన్ తీసుకుండు. ఏం చేసినావు?
తాగేసిన
ఆడదాంతో తీసుకొని సిగ్గులేదారా నీకు?
మేడం. కొట్టకండి మేడం, నొప్పి వస్తుంది
సిగ్గుండా లేదు మా కొట్లకని కాదు. ఇప్పుడు దాన్ని నిన్ను చంపేపిస్తే స్టేషన్ లేసినా అనుకో కారం పెట్టి కూడా కొడతా నిన్ను.
ప్లీజ్ మేడం,
లేడీస్ అమ్మాయి మ్యాటర్లో దొరికినా అనుకో బయటికి తేయడానికి కూడా ముఖం మీద ఉంచుతారు నీది.
మేడం నా జోలికి రాకుండా చూసుకోండి మేడం.
జోలికి రాకుండా కాను నడు స్టేషన్కి పోదాము, కంప్లైంట్ వదిలే.
మేడం, వద్దు మేడం, క్యాష్ పెట్టకండి మేడం, వద్దు మేడం.
ఆమె క్యాష్ ఏది నీ దగ్గర ఎంత ఉంది? ఆమె జేబులలో చెక్ చేయరా.
దగ్గర ఎంత రూ ఈయన దగ్గరే ఉంటే రూపాయి లేదు, ఎప్పుడు తాగేసి వచ్చి కూర్చుంది.
లేవన్నా,
రూపాయి లేవు. ఆ ఫోన్ తప్ప ఇంకా ఏముంది?
ఫోన్ అమ్మితే ఎంత వస్తుంది అది?
ఏం ఫోన్ రా అది?
అది వివో అన్న
వివో.
ఎంత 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 పెట్టుకున్నావు ఫోన్?
థర్టీ.
థర్టీయా? ఒక వస్తాయి, ఒక సెవెంటీన్ ఎయిటీన్ దాకా వస్తాయి.
అమ్మ నా ఫోన్ అమ్మితే సెవెంటీన్ ఎయిటీన్ వస్తుందంట. ఫోన్ డిలీట్ చేసి ఇస్తా. అమ్మ నన్ను నమ్ముకో, నువ్వైనా యూజ్ చేసుకో సరేనా. మళ్ళీ ఆమె దగ్గరకు ఇప్పుడు స్టేషన్కి పోదాం. ఆడికి పోయినాక నీకేం జరిగిందో సిగ్గు పడకుండా చెప్పు. సార్ నేను నా కడుపుకు ప్రాస్టిట్యూషన్ చేసుకొని బతుకుతున్నా, వీడు ఇట్లా చేస్తాడు.
మేడం ఇక్కడ ఫోన్ కూడా ఇచ్చేస్తుంది
నోరు మీ అనవసరంగా నోరు లేపినాకు చంపాలి అడుగుతా, అర్థమవుతుందా? ఆమె మీద నోరు లేపినట్టు ఆమె మీద కత్తి చూపించినట్టు కాదురా, కింద మీద కోసి కూర్చోబెడతా.
కత్తి ఎందుకు తెచ్చినావు వాడు? ఫస్ట్ కత్తి ఎందుకు తెచ్చినావు? చంపేద్దామని తెచ్చినావా?
ఏంది నీకు ఎట్లా కనిపిస్తున్నాం మేము?
కత్తి చంపేద్దామని తెచ్చినావా, భయపెడదామని తెచ్చినావా?
కొట్టింది చాలలేదా ఇంకా వాడల్లా? ఎందుకు తీసుకొచ్చినావు కత్తి?
మామూలుగా తెచ్చాను.
ఎందుకు మామూలుగా? ఎవడు పెట్టుకోమన్నా నేను? మీ అమ్మ పెట్టుకోమన్నా, మీ అయ్య పెట్టుకోమన్నాడా? ఆ మీదకి ఉడుకురాతున్నావు.
ఆ పోలీసు వాళ్ళకి ఆ కత్తి చూపిస్తే వేసుకోపోతారు.
ఆ స్కూటీ ఏడుంది?
స్కూటీ కూడా పట్టుకు బ్రో, తాళాలు ఉన్నాయి స్కూటీ తాళాలు.
ఆ స్కూటీ ఏడుంది?
నేను స్కూటీ తాళాలు మన దగ్గర.
కుట్టినాదే
ఆ స్కూటీ ఈమెకి అమ్మి ఈమెకి ఇచ్చేసి, నీకు స్కూ నీకు డబ్బులు ఆమెకు మూసుకొని ఆమె చేయను.
నీకు ఇంకా డబ్బులు ఫుల్ డబ్బులు వస్తాయి.
ఆమె ఇరవై నాలుగు వేలు తీసుకొచ్చి ఈడ మా దగ్గర ఇస్తే స్కూటీ తాళాలు ఇస్తాం. లేదు అంటే నువ్వు ఏడ పోయి స్టేషన్లో పోయి పోయిందని కంప్లైంట్ పెట్టినా సరే మేము ఆడికొచ్చి మాట్లాడతాం. నీ ఇంటి దగ్గర నీ ఊరు దగ్గర ఏడైనా సరే మాకు ఈడ నీ ఇంటికాడ నీ ఊర్లో నడిచినట్టు నడవదు. ఈడ ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడు. ముగుదయ్యమో ఎందుకు కూర్చున్నావు? మాట్లాడు.
నా డబ్బులు ఇప్పించు మేడం, నాకు నా నా జోలికి రాకుండా చూసుకోండి మేడం.
కాళ్ళు గీళ్ళు ఏం పట్టుకో, సప్పదాకా కూర్చో. ఏం కావాలా నీకు?
నా డబ్బులు ఇప్పించు,
మంచిగా కూర్చో.
నా డబ్బులు ఇప్పించు, నా పైసలు ఇప్పించు, నా జోలికి రాకుండా చూసుకో, అంతే అంతే.
అంతే. స్టేషన్లో కేసు పెడదాం.
పెడదాం.
పెడదామా? అంతే పెడదాం.
మేము ఎంత తీసుకున్న తర్వాత మళ్ళీ కేసు అది ఇది అంటే మళ్ళీ కొంచెం
మరి నువ్వు ఇంకా టార్చర్ చేయమని గ్యారంటీ ఏముందా మరి?
ఏ ఏ మరి ఎందుకు టార్చర్ చేస్తావురా? ఎందుకు టార్చర్ చేయమని కాదు ఎందుకు?
ఇంకా చేయను మేడం. ఇంకా మీరు ఎంత చేసిన తర్వాత
అరే మేము లేనప్పుడే ఆమె మీద కత్తని కత్తి తీసుకొని పోయినావు. మే ఎవరు లేనప్పుడే కత్తి తీసుకొని పోయినావు. ఇప్పుడు ఇంత అయ్యింది, ఆమె చంపేయమని ఏం గ్యారంటీ?
ఇంకా ఎంత చేసిన తర్వాత ఆవిడ జోలికి ఎందుకు వెళ్తాం మేడం?
మరి ఏం చేస్తావు?
ఇంకా నా పని ఏదో నేను చూసుకుంటా.
నీకు పెళ్ళి అయింది? పెళ్ళి అయిందా?
లేదన్నా, లేదు అవలేదు.
పెళ్ళి అవ్వలేదు.
ఇలా ఫోన్లో ఏమైనా వెళ్ళినాయా ఫొటోస్ కూడా?
అన్నదమ్ములు ఉన్నారా? అక్క చెల్లెలు ఉన్నారా?
ఇంకేం వెళ్ళలేదు, తీస్తున్నా.
ఫోన్ తీసిడేమొద్దు బ్రో, మొత్తం రీబూట్ చేసి అమ్మేసి మొత్తం డిలీట్ చేసి
ఏమద్దు, ఫోన్ ఉంచుకో ఉంచుకో. నడు స్టేషన్కి పోయి స్టేషన్లో అప్ప చెప్దాం నేను. నడు, లేవు లేవు బే, లేవు లేవు లేవురా, లేవు నువ్వు అని పట్టుకోరా.
ఎందుకులే మేడం, మేడం వద్దులే మేడం.
తాగుడు వాసన వస్తుంది, లేవు.
అయిపోయింది. ఇక అయిపోయింది.
స్టేషన్లో ఏమేమి అయిందో అంత రాయి చెప్పు. ఏం సిగ్గుపడకు. నేను ప్రాస్టిట్యూషన్ చేస్తున్నా, నీ కడుపు కూటికి నువ్వు చేస్తున్నావు, నీ బాధలకు నీ బాధలకు అదేం తప్పు కాదు. నేను ప్రాస్టిట్యూషన్ చేస్తున్నా. నువ్వేమి నీ సరదాలకు చేసలేవు, నీ కావురానికి చేసలేవు కదా, బాధలకే చేస్తున్నావు కదా. నేను ప్రాస్టిట్యూషన్ చేస్తున్నా, నా దగ్గరికి వీడు వచ్చి ఇంత గుంజుకోపోయిండు, నన్ను ఇంత టార్చర్ చేసిండు. ఏం చెప్పు నా జోని వీడియో స్టార్ట్ చేయకముందు ఏడ్చుకుంటే ఏం చెప్పినావో అదంతా స్టేషన్లో చెప్పు.
మేడం స్టేషన్ అవి అంతే ఎందుకు మేడం?
స్టేషనే పోవాలి.
నువ్వు స్టేషన్కే మాటింటావు
నీలాంటి చి నీలాంటి చిల్లర గాలని కూర్చోబెట్టి చెప్తే ఎవ్వడు వినడు. నీ ముఖం చూసినావు ఎట్లుందో, నువ్వు చూసినావు ఎట్లున్నావు, తాగుబోతులో పాడుకో. ఎందుకని ఆమెతో కత్తి తీసుకొని పోయి పోయి ఏమైనా పని చేసుకొని పైసలు ఇవ్వకుండా వచ్చినా ఒక పద్ధతి కత్తి తీసుకొని అంత కుర్చీ అంత ఏం చేసింది ఆమె?
అవతారం
నీ ఆశ గుంజుకుందా? ఏ అంత మాటలేదు. నడు నడు నా ఏ నడు ఫోన్ అవ్వ ఫోన్
అన్న అన్న వద్దన్నా,
మొత్తం మా స్టేషన్లో
పెట్టేసినావురా రామా.
వస్తాను.
లేదులే నాన్న, లేదులే నాన్న, వద్దన్నా
మొత్తం స్టేషన్ మొత్తం స్టేషన్లో స్టేషన్లో మొత్తం స్టేషన్లో మాకేం చెప్పాలి?
ఏ నడు నువ్వు మూసుకున్నాడు
మేము చెప్పిన రైట్.
నడు.
అన్న, వద్దన్నా.
అరే నువ్వు ఫోన్ పెట్టేసి వచ్చేసారా.